కుకట్పల్లి మెడిరియన్ స్కూల్ ఆధ్వర్యంలో ఆరోగ్యం మొక్కల పెంపకం రోడ్డు సేఫ్టీలపై సామాజిక అవగాహన కోసం పాఠశాలలోని విద్యార్థులు తల్లిదండ్రులతో పాటు రన్ నిర్వహించారు పిల్లలు తల్లిదండ్రులు జుంబా డాన్స్ లో పాల్గొన్నారు రోడ్ సేఫ్టీపై పిల్లలు చేసిన నాటకం ఆకట్టుకుంది ఈ సందర్భంగా స్కూల్ యాజమాన్యం మాట్లాడారు ఇలాంటి సోషల్ రెస్పాన్స్ కార్యక్రమాల ద్వారా పిల్లలు తల్లిదండ్రులు ఎంతో హ్యాపీగా ఉంటూ వీటి ప్రాముఖ్యతను పది మందికి చెప్పగలుగుతారన్నారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న తల్లిదండ్రులకి స్కూల్ యాజమాన్యం మొక్కలను పంపిణీ చేశారు Namaste, everybody. So this is a wonderful event organized by uh, Team Kukatpally, led by Akrisha Ma'am. Uh, we wish them all the best and all success for this wonderful program, which is being taken up for a cause, and the cause being greening our planet, as well as uh, uh, the involving the fathers who play a very crucial, uh, you know. రోల్ ఇన్ దెవలప్మెంట్ ఆఫ్ చైల్డ్ అండ్ వెల్ నో హౌ నైస్ వెరీ నైస్ ఐ విష్ స్కూల్ మెనీ మోర్ లారల్స్ మెనీ మోర్ సచ్ సో దాట్ దే హెల్ప్ ఫర్ ద గ్రోత్ ఆఫ్ హ్యూమానిటీ థ్యాంక్ యూ ఈరోజు మిడిడన్ స్కూల్ వాళ్ళు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్న చాలా ధన్యవాదాలు అందుకని ఇది ఇనిషియేటివ్ వల్ల కొంచెం ఇంకో అవేర్నెస్ ఒకటి రోడ్ సేఫ్టీ అవేర్నెస్ అనేది కొంచెం ప్రజల్లోకి వెళ్తుంది ఈ మధ్య చూస్తున్నాం మనం రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అలా అవుతున్నాయి దాని మెయిన్ రీజన్ హెల్మెట్ వేసుకోకపోవడం వల్ల సో దానికోసం అని ఇది ఒక చిన్న ఇనిషియేటివ్ లాగా మెడిటన్ స్కూల్ వాళ్ళు బాగా చేశారు అండ్ ఇంకోటి ఏమంటే ఒకటి పేరెంట్స్ చిల్డ్రన్ బాండింగ్ ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ డాక్టర్స్ కానీ అందరూ వాళ్ళు వాళ్ళ వర్క్లో చాలా బిజీ అయిపోయారు సో వాళ్ళు వాళ్ళ కిడ్స్తో టైం స్పెండ్ చేయలేకపోతున్నారు సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ అనేది కొంచెం దూరం అవుతుంది సో దా అది అది తగ్గించడానికి అని ఇది ఇట్లాంటి ఇనిషియేటివ్ మార్నింగ్ ఒక ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ పిల్లలతో స్పెండ్ చేయడం వాళ్ళతో టైం స్పెండ్ చేసి వాళ్ళతో మాట్లాడడం ఇలాంటివి చేస్తే వాళ్ళు కూడా కొంచెం బాండింగ్ ఎక్కువ అవుతుంది దానివల్ల మనకి హ్యూమన్ రిలేషన్షిప్ అనేది కొంచెం బాగా పెరుగుతుంది సో ఇది మనం ఈ మధ్య కాలంలో మనం కోల్పోతున్నాము సో ఇలాంటి ఇనిషియేటివ్ వల్ల మళ్ళీ కొంచెం వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఉంటుంది పిల్లలకు కూడా ఓకే అండి వండర్ఫుల్ ఇనిషియేటివ్ బై మెరిడియన్ స్కూల్ వేర్ కుక్క ట్రైడ్ టు కవర్ ఫోర్ ఆస్పెక్ట్స్ వన్ ఈస్ డిజిటల్ డీటాక్స్ Here we have, uh, you know, invited our fathers, and this is a wonderful time that they are spending with their children, with nature, and uh, they are away from their phones since the past, I think, one and a half hour, and uh, nobody has, you know, had the need to take a phone and take a glance at it. That was one digital detox. Second thing was we did we did uh, a street play on road safety, wherein. Uh, we have all our fathers who are you know on the roads so it is very important that they they prioritize their safety and their family safety apart from this it is very important that children who are the future of tomorrow we sensitize them towards nature and we go green and we will be planting trees right now where uh, we have also taken up an initiative that birthdays will be celebrated not with chocolates and cakes but only through tree plantation and book reading so everybody will bring a book and donate, a, uh, donate it to the class library for a year each one will contribute one book and all of them together will read end of the year they will take back the book so that's how is an initiative to celebrate their birthdays apart from this also, health and wellness. Since morning, we've been having uh, parents, you know, their emotional well being, mental well being. They were calm. We had a meditation session, we had Zumba, we had calisthenic exercises, which they all did. So, it's an awareness that we need to prioritize our health as well so these were four major areas in which you know we have uh, decided to come up and work on so with a small initiative to celebrate father's day with dadathon and if you can see the fathers with you know happy children it's a wonderful moment for all of us to see and kudos to my team who have thought of such a wonderful idea and uh, it's being executed right now థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ ఆల్ దిస్ ఇవాళ మెరిడియన్ స్కూల్ కూకట్పల్లి మెరిడియన్ స్కూల్స్ తరఫున ఈ డాడాకాన్ ఆర్గనైజ్ చేసే వెనక ఉద్దేశం ఏమిటంటే మనం చెప్తాం మొబైల్స్ యూజ్ చేయకండి మొబైల్స్ వల్ల ఇంత హాని ఉంది అని జాగ్రత్తగా యూస్ చేయమని చెప్పి సో దీని దీనికి ఒక అడుగు ముందుకు వేస్తూ మేము ఇవాళ పిల్లలందరినీ తండ్రులతో పాటు ఒక రన్కి పిలిచాము పొద్దున్న ఆరు గంటలకు పిలిచాము ఈ ప్రోగ్రామ్ సుమారుగా ఆ రెండు గంటలు సేపు ఉంటుంది సో ఆ రెండు గంటల సేపు వాళ్ళు మొబైల్స్ వాడరు అంటే మనం చెప్పింది చేసి చూపించాలి అన్నది మా ఉద్దేశం తర్వాత ఈ ప్లాంటేషన్ డ్రైవ్ అంటే చెట్లు నాటడం చెట్లు నాటడం కూడా మనం బాగా చెప్తాము మనం సిటీలో చాలా చెట్లు నాటాలి ఇది ఒక మన కర్తవ్యంగా తీసుకోవాలి అని మనం చెప్తాము సో ఇవాళ చేసి చూపిస్తున్నాము వచ్చిన వాళ్ళ ఫాదర్స్ అందరికి మేము సాప్లింగ్స్ గిఫ్ట్ చేస్తున్నాము వాళ్ళ ఏరియాస్ లో గానీ ఎక్కడైనా ఐడెంటిఫైడ్ ఏరియాస్ లో చెట్లు లేవో అక్కడ నాటడానికి మేము కూడా వాళ్ళకి హింస ఇస్తాము తర్వాత సోషల్ రెస్పాన్సిబిలిటీ సోషల్ అవేర్నెస్ మనం పిల్లలకి చెప్తే సరిపోదు మనం చేసి చూపించాలి అన్న ఉద్దేశంతో ఈ ఈ యొక్క ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది అందుకని వాళ్ళ పొద్దున్న నుంచి ఒక మెడిటేషన్ మెడిటేషన్ సెషన్ అయినా కానీ ఒక ఎక్సర్సైజ్ అయినా కానీ ఒక వాళ్ళ మొహాల్లో ఒక ఆనందం చూస్తున్నాం మేము అంటే చాలా డిఫ్ రోజు స్పెండ్ చేసే విధంగా కాకుండా ఒక డిఫరెంట్గా ఉంది అన్న ఒక ఎక్స్పీరియన్స్ మేము చూస్తున్నాం ఫాదర్స్ కళ్ళల్లో పిల్లల కళ్ళల్లో కూడా ఆనందం మేము చూస్తున్నాము ఇవి ఇవి ఒక సో సోషల్ అవేర్నెస్ ఒక సామాజిక ఆ స్పృహ రావాలి తో పాటు వాళ్ళు కూడా మెమరీస్ క్రియేట్ చేసుకోవాలి వాళ్ళు కూడా ఇవన్నీ ఎప్పటికీ గుర్తు పెట్టుకోవాలి పిల్లలని ఈ ఉద్దేశంతో మేము స్టార్ట్ చేసినాము మా ఉద్దేశం ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీని ఇంకా పెంపొందించాలని చదువుతో పాటు ఇవన్నీ కూడా మేము పిల్లలకి నేర్పించాలని ఒక ఉద్దేశం మున్ముందు ఇంకా ఈ ప్రోగ్రామ్స్ రకరకాల రీతుల్లో జరుగుతూ ఉంటాయి సో మాకు అందరివి అందరివి బ్లెసింగ్స్ కావాలి ప్లస్ పార్టిసిపేషన్ అనేది మేము సమాజం నుంచి కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అంటే సమాజం కూడా మమ్మల్ని ప్రోత్సహించాలి ఈ ప్రోగ్రామ్స్ అన్నిటికీ మెరిడియన్ స్కూల్స్ అనేది ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీని ఒక వైటల్ ఎలిమెంట్గా ఒక ముఖ్యమైన ప్రాతిపదికగా తీసుకుంటోంది అని నేను చెప్పదలు ఈరోజు మెరిడియన్ స్కూల్ వాళ్ళు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి చాలా కారణాలు ఉన్నాయి ఒకటి ఫస్ట్ పాయింట్ ఏంటంటే పేరెంట్కి చిల్డ్రన్కి బాండింగ్ పెరగడానికి ఈ యొక్క ప్రోగ్రామ్ వాళ్ళు మెయిన్ కండక్ట్ చేయడం జరిగింది ఫాదర్స్ డేగా వాకింగ్ అదే విధంగా ఎక్సర్సైజ్ ఇలాంటి కార్యక్రమాల్లో ముందుండాలనే ఉద్దేశంతో మెడియన్ స్కూల్ వాళ్ళు కండక్ట్ చేయడం జరిగింది ఈరోజు వాళ్ళు ఈ కార్యక్రమం చేయడానికి మొత్తం మొదటిగా మన వెహికల్ పై హెల్మెట్ యూజ్ చేయడం సేఫ్టీ సైడ్గా ఎలా వెళ్ళడం ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు ముందస్తు అందరికీ తెలియజేయాలని పిల్లల ద్వారా ఒక డ్యాన్స్ ద్వారా ఒక వాకింగ్ ప్లాట్ఫామ్గా ఇదే విధంగా ఇలా ముందుకు అందరికి కూడా నాలెడ్జ్గా రావాలని చెప్పేసి వాళ్ళు ఈ కార్యక్రమం చేయడం జరిగింది దీనివల్ల నాలుగు ఉపయోగాలు ఉన్నాయి ఈరోజు మనం డైలీ వాళ్ళు చెప్పినటువంటి ఇండికేషన్స్ ఏంటంటే పేరెంట్స్కి అందరికీ కూడా వాళ్ళు ఏం చెప్పడం జరిగిందంటే మార్నింగ్ ఖచ్చితంగా లేచి వాళ్ళు పిల్లలతో డైలీ వన్ అవర్ వితౌట్ ఫోన్ స్పెండ్ చేయాలని చెప్పారు అదేవిధంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలని చెప్పడం జరిగింది అదేవిధంగా బాడీకి ఎక్సర్సైజ్ ఇలాంటివి తప్పనిసరిగా ఉండాలని చెప్పడం జరిగింది అదేవిధంగా ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు అదేవిధంగా మెరిడియన్ స్కూల్ వారికి ధన్యవాదాలు థ్యాంక్ యూ